Chandrababu నాయుడు గారి ముందు ఇప్పుడున్న టార్గెట్ పదిహేను లక్షల ఉద్యోగాలు కల్పించాలి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళు చెప్పింది ఏంటి, ముందు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, అది కూడా ఐదేళ్లలో, ఇంకా సమయం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం చెబుతున్న లెక్క మొన్న డిఎస్సికి సంబంధించి అంటే దాదాపుగా వీళ్ళ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉపాధి చూపే ఈ హామీ మీద ప్రజలైతే చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే ఇక్కడ ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది ప్రభుత్వ కొలువులా కాదనేది ఎవరు చెప్పలే. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తేనే ఇచ్చినట్టు కాదు, వీళ్ళు చెప్తున్నది ఏంటి, ప్రైవేటు పరమైన ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు, అలాగే మొన్న పడిన మెగా డిఎస్సికి సంబంధించి కానీ కానిస్టేబుల్ నియామకానికి సంబంధించి కానీ ఇవన్నీ చూసినప్పుడు ఇక టార్గెట్ ఏంటి అంటే Chandrababu నాయుడు గారి దగ్గర ఉన్న టార్గెట్ అనుకున్న మాట ప్రకారం నిలబెట్టుకోవాల్సిన టార్గెట్ ఏముంది అంటే ఇంకో పదిహేను లక్షలు, దాదాపుగా పదిహేను లక్షల చిల్లర ఉద్యోగాలు ఇచ్చేస్తే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో ఆ హామీ కూడా నెరవేరిపోయినట్టే కంప్లీట్గా. ఇది వీళ్ళు చెప్తున్నమాట. ఇప్పుడు ఆ హామీ నెరవేర్చుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు అనేది ఇప్పుడు దాదాపుగా ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఏడు ఒక్క లక్షల ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. అంతేకాదు మనం చెప్తున్నది ఏంటి, Lokesh గారు చెప్పింది ఇక నుంచి ప్రతి ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామని చెప్తున్నారు. ప్రతి ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం, కొత్తగా ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. దాంతో ఇక నిరుద్యోగ భృతి అనే కాన్సెప్ట్ ఇంక లేదు, ఇంక దాన్ని మర్చిపోవచ్చు. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఇప్పుడు మిగిలిన పదహారు లక్షల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం ఆ టార్గెట్ని కంప్లీట్ చేసే దిశగా అయితే Chandrababu నాయుడు గారు అడుగులు వేస్తున్నారు.